హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మహిళలకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తను అందించనుంది. మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే ప్రతి పథకాన్ని అమలు చేయనున్నారు. దీనిలో భాగంగానే 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళ ఖాతాల్లో నెలకు 1500 రూపాయల చొప్పున జమ చేయనున్నారు. అంటే సంవత్సరానికి వచ్చేసి 18,000 మహిళలకు సాయం కింద అందించనున్నారు. మేనిఫెస్టోలో ఎన్నో పథకాలను అమలు చేస్తామని ప్రకటించిన మహిళలు ఎక్కువగా ఆకర్షితులు అయ్యింది ఈ పథకానికే అని చెప్పాలి. ప్రతి నెల 1500 అంటే ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు, పప్పు, ఉప్పు లాంటివి తీసుకోవచ్చు. ఎంతో కొంత ఇంటి ఖర్చుల భారం తగ్గుతుందని ఏపీ మహిళలు భావించారు. అయితే సంక్షేమ పథకాలపైనే కాకుండా ఏపీ అభివృద్ధిపైన కూడా దృష్టి సాధించాలని ప్రజలు కోరుకుంటున్నారు. వైసీపీ ఘోర ఓటమికి గల కారణం కూడా ఇదే అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అభివృద్ధిని వదిలేసి కేవలం సంక్షేమం తమ అజెండాగా ముందుకు వెళ్లడంతో ఏపీ ప్రజలు దానిని స్వీకరించలేదని, అందుకే ఈ ఫలితాలు వచ్చాయని అంటున్నారు. కొత్త రాష్ట్రం ఉమ్మడి ఏపీ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత ఏర్పడిన 10 ఏళ్ల పూర్తయినా ఇంతవరకు రాజధానిపై ఎలాంటి క్లారిటీ రాలేదు. ఈసారైనా దానిని పూర్తి చేస్తారనే నమ్మకంతో ఏపీ ప్రజలు ఆశాభంగంతో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో Chandrababu నాయుడు కీలక కానుండడంతో ఈసారి రాష్ట్ర సమస్యలు మొత్తం తీరే అవకాశాలు కూడా ఉన్నాయి. మేనిఫెస్టోలో ప్రకటించిన మరికొన్ని పథకాలైతే ఇవే. వాటిలో ముఖ్యంగా చూసుకుంటే మెగా డిఎస్సిపై మొదటి సంతకం, సామాజిక పెన్షన్లు 4,000కు పెంపు, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మహిళలకు ఆర్టీసీ బస్ ఉచిత ప్రయాణం, దివ్యాంగులకు పెన్షన్ 6,000 రూపాయలు పెంపు, బీసీలకు 50 ఏళ్లకే 4,000 పెన్షను, యువతలకు ఏటా 4 లక్షల చొప్పున 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని తెలిపారు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.